లాస్ట్ పాఠము PUNE MAHARASHTRA GOVT సరళ భారతిలోనిది సుమతి శతకాన్ని చూద్దాము. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా నపకారికి నుపకారము నెపమెన్నక జేయువాడే నేర్పరి సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయజుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. వినదగునెవ్వరు చెప్పినా విననంతనే వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము దెలిపిన మనుజుడే పో నీతిపరుడు మహిలో సుమతి. సో ఈ విధంగా మనం వచ్చేసి సుమతి శతకాలని నేర్చుకున్నాము. తర్వాత గుడి సుడి వివరించండి. ఇక్కడ చూడండి, పిట్ట బుట్ట, గవ్వలు మువ్వలు, శిరస్సు ధనస్సు, తర్వాత అమ్మ కొమ్మ, సబ్బు మబ్బు, కర్ర తొర్ర, రాణి మణి, విద్యార్థి విద్యార్థిని. క్రింది గడిసుడిలోని తప్పులను సవరించుము. మెక మేక, తొక తోక అని ఇచ్చినారు. బిర బీర, కాకర, తర్వాత శూలం గాలం. ఈ విధంగా మనం వచ్చేసి ఒక్కొక్క వాటిల్ని సరిచేసి రాయండి.